హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను cabbage పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను క్యాబేజీని 200 గ్రాముల వరకు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. 3 టమాటాలు తీసుకున్నాను. 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. చిన్న కాయలు కాబట్టి నేను అన్ని తీసుకున్నాను. కొంచెం పెద్ద కాయలు అయితే మీ మంటకు తగ్గట్టు వేసుకోండి. కళాయిలో ఆయిల్ వేసేసుకొని cabbage ముక్కలన్నింటినీ అందులో వేసేసి పచ్చిమిర్చిని కూడా వేసేసి క్యాబేజీని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి కొంచెం మగ్గనిచ్చామంటే కనుక తర్వాత మనం టమాటాలు వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత కొంచెం మెత్తబడిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు 4 చీలికలుగా చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలండి. ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. పచ్చి పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి కనుక వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పల్లీలు టమాటాలు కొంచెం మెత్తబడే వరకు మగ్గనివ్వాలండి. చూసారు కదా, కొంచెం టమాటాలు మెత్తపడిపోయినాయి కదా. ఇప్పుడు అందులోకి పావు టీ స్పూను పసుపు వేసుకోండి. అల్లం ముక్కలు చిన్న ఒక అల్లం ముక్క తీసుకొని కట్ చేసేసి వేసుకుంటున్నానండి. ఇవి వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకున్నామంటే మనకి cabbage అనేది కూడా మగ్గిపోతుందండి. చూసారు కదా, మగ్గిపోయింది. టమాటా కూడా cabbage పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం చింతపండు అండి, నేను కొంచెం 2 రెబ్బల వరకు తీసుకున్నాను చింతపండు. మీ టేస్ట్ తగినంత మీరు వేసుకోండి. చింతపండుని కడిగేసేసి వేసుకున్నానండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. కొంచెం వేడిగా ఉంది కాబట్టి మగ్గిపోతుందండి ఇప్పుడు వేసుకుంటే. ఇప్పుడు ఒకసారి కొత్తిమీర చింతపండు కలిసేలాగా కలిపేసుకొని కొంచెం చల్లారే వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసామంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకి ఇప్పుడైతే కొంచెం మొత్తం చల్లారిపోయిందండి. ఒక మిక్సీ తీసేసుకొని అందులోకి 6-7 వెల్లుల్లి రెబ్బలండి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పుని వేసుకొని cabbage మొత్తం అందులో వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి పోపు వేసేసుకుందామండి. cabbage వేయించుకున్న కళాయిలోనే మరో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అందులో 2 ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకుని పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని అందులో మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం కలిపేసేసి మీరు ఉప్పు కనుక సరిపోకపోతే ఒకసారి చూసుకోండి. నాకైతే సరిపోలేదండి, నేను కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకున్నాను. మీరు కూడా మీ టేస్ట్కి తగినంత ఉప్పుని వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నామంటే మనకు cabbage పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఈ చట్నీ అన్నంలో కానీ చపాతీలో కానీ దోశలో కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా మనం పునుగులు వేసుకున్న పునుగుల్లో కూడా పెట్టుకుని తినడానికి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.